కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తామని BRS Working President KTR తెలిపారు. బీసీలకు స్థానిక సంస్థల అధికార పదవుల్లో వాటా పెంచుతామని ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని తెలిపారు. వీటి కోసం బీసీల తరపు ప్రభుత్వాన్ని నిలదీస్తామన్నారు. వెంటనే సమగ్ర కులగణన ప్రారంభించి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ నవంబర్ పదిలోపు అమలు చేయాలని కేటీఆర్ డిమాండ్ చేశారు.
మీరు ఖచ్చితంగా కామారెడ్డిలో ఇచ్చిన బీసీ డిక్లరేషన్లోని ప్రతి హామీని అమలు చేసేదాకా తప్పకుండా ప్రధాన ప్రతిపక్షంగా మీ వెంటబడతాం. రాష్ట్రంలోని బలహీన వర్గాల పక్షాన మిమ్మల్ని అడుగడుగునా నిలదీస్తూనే ఉంటామనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇందులో ప్రధానమైనది ఇవాళ రాజ్యాధికారంలో ముఖ్యంగా స్థానిక సంస్థల్లో వాటా పెంచుతామని చెప్పిన మాట, నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామనే మాట ఏదైతే కాంగ్రెస్ పార్టీ చెప్పిందో, కాంగ్రెస్ పార్టీని మేము ఈరోజు డిమాండ్ చేసేది ఏమంటే సమగ్ర కులగణన సమగ్ర కులగణన వెంటనే స్టార్ట్ చేయండి, మాటలకే పరిమితం కాకండి. సమగ్ర కులగణన వెంటనే ప్రారంభించి మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలును కూడా చట్టబద్ధం చేయాలని నవంబర్ పది లోపల ఈ ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఖచ్చితంగా.